బోడి చదువులు వేస్టు, నీ బుర్రంతా బోంచేస్తూ. ఆడి చూడు క్రికెట్టు, టెండూల్కర్ అయ్యేటట్టు. బోడి చదువులు వేస్టు, నీ బుర్రంతా బోంచేస్తూ. ఆడి చూడు క్రికెట్టు, టెండూల్కర్ అయ్యేటట్టు. ఒక్క ఫోజు కొట్టు, లక్షలు వచ్చి పడేటట్టు. అడిడాసు బూట్లు తొడగవ నీకు ఆరు కోట్లు. ఎంత చదివితే సంపాదిస్తావు అంత పెద్ద అంతస్తు. ఒరే ఇన్నోసెంట్ స్టూడెంటు, బోడి చదువులు వేస్టు, నీ బుర్రంతా బోంచేస్తూ. ఆడి చూడు క్రికెట్టు, టెండూల్కర్ అయ్యేటట్టు. చిరపుంజిలోని చినుకెంతైనా తడుస్తుందని జుట్టు. తారెడారి గోలెందుకురా గోదారి ఒడ్డునుంటూ. వీరప్పను కొట్టేసుంటాడు అశోకుడెప్పుడు నాటిన చెట్లు. పాత డేట్లు బట్టి వేస్తూ అసలేంటి కుస్తీ పట్లు. ఐక్యూ అంటే అర్థం తెలుసా, అది తెలివికి తొలిమెట్టు. ఆడే పాడే ఈడుని దానికి పెట్టకు తాకట్టు. పనికిరాని చెత్తంతా నింపకు మొదలు మెదడు చెదలు పట్టు. ఒరి ఇన్నోసెంట్ స్టూడెంటు, బోడి చదువులు వేస్టు, నీ బుర్రంతా బోంచేస్తూ. ఆడి చూడు క్రికెట్టు, టెండూల్కర్ అయ్యేటట్టు. ఇదిగో లీకు వీరులకు ముందే తెలుసు క్వశ్చన్ పేపరు గుట్టు. లోక జ్ఞానం కలిగిన వాడే కోచింగ్ సెంటరు పెట్టు. బాబు మార్కుల కోసం ఏడవలేదుర ఎదిగిన ఏ సైంటిస్టు. గుర్తుపట్టరా ఏ రంగంలో ఉందో నీ ఇంట్రెస్టు. నీకు కూడా ఉంటే ఉంటుంది ఏదో ఒక టాలెంటు. నీకు నువ్వు బాసవ్వాలంటే దానికి బయట పెట్టు. రేసు హార్స్ why లైఫ్ను గెలిచే పరుగు మొదలు పెట్టు. ఒరి ఇన్నోసెంట్ స్టూడెంటు, బోడి చదువులు వేస్ట్, నీ బుర్రంతా బోంచేస్తూ. ఆడి చూడు క్రికెట్టు, టెండూల్కర్ అయ్యేటట్టు. రెండో ఎక్కం రాకపోయినా నీకేమిట్రా లోటు, క్యాలిక్యులేటర్ చేపట్టు. Don't worries bill కడితే నీ బెడ్రూములు వేస్తాడు వసింపట్టు సాక్షాత్తు బిల్గేటు. పిచ్చోడెవడో జుట్టు పీక్కొని ఎన్నో కనిపెట్టు. పైసా ఉంటే అదే నీకు అవి అన్నీ కొనిపెట్టు. చదువు సంధ్య వదిలిపెట్టి సన్నాసివి కమ్మంటూ సలహా ఇస్తున్నాననుకుంటే అదే రాంగు రూటు. బతుకు బాటలో ముందుకు నడుపని బరువు మోయవద్దు.
Your innocent student.
Computer.
బోడి చదువులు వేస్ట్, నీ బుర్రంతా బోంచేస్తూ. ఆడి చూడు క్రికెట్టు, టెండూల్కర్ అయ్యేటట్టు.
డాడీ, హోంవర్క్ చేసుకొని డాడీ.
<laughs>